అవునే, ఒక మాట విన్నాను నేను. ఏం విన్నావే చెప్పు. మీ ఆయన చాలా తెలివైన వాడంట కదనే, చాలా మంచివాడు, బాగా చదువుకున్న అతను అని విన్నానే. అవునే, చాలా మంచివారు ఆయన, చాలా చదువుకున్నారు, నాకంటే ఆయనే ఎక్కువ చదివారు. చాలా సమయస్ఫూర్తి కూడా ఉంది మా ఆయనతో. అయితే నేను విన్నది నిజమేనా? అవునే. అదిగాక దానికి నిదర్శనంగా నిన్న ఒక విషయం జరిగింది మా ఇంట్లో. నిన్ననే జరిగిందా? అవునే. ఏం జరిగిందే చెప్పు. నిన్న ఆఫీస్ అయిపోయి నేను ఇంటికి పోయేనాక మా ఆయన ఆఫీస్ కూడా అయిపోయి ఆయన ఇంటికి వచ్చారు. సరే, తర్వాత ఇంటికి చేరుకున్నాక మా వారి ఫ్రెండ్స్ వచ్చారే కొంతమంది. అవునా? వాళ్ళు రావడానికి మీ ఆయన సమయస్ఫూర్తి అంటున్నావు, ఏం సంబంధం? జరిగింది అసలు చెప్పు. నిన్న ఏం జరిగిందంటే మా వారు వాళ్ళ ఫ్రెండ్స్కి టీ పెట్టమని చెప్పారే నాకు. అవునా? మరి పెట్టావా టీ? ఆయన టీ పెట్టమన్నప్పటికీ మా ఇంట్లో చక్కెర అయిపోయింది. చక్కెర అయిపోయిందా? మరి టీ పెట్టలేదే? మా ఆయనకు అదే విషయం చెప్పాను. దానికి మీ వారేమన్నారు? మా వారు ఏమన్నారంటే, టీకి చక్కెర లేకుండానే టీ పెట్టు, నేను ఎలా మేనేజ్ చేయాలో నేను చేస్తాను, నువ్వు ఊరికే సైలెంట్గా తెచ్చి అన్నారే. ఇదేంటే చక్కెర లేకుండా టీ పెట్టమన్నారా మీ వారు? మరి ఆ విషయానికి సమయస్ఫూర్తి అంటున్నావేంటే? తర్వాత ఏం జరిగిందో చెప్తాను వినువే. చెప్పు, నెక్స్ట్ ఏం జరిగింది? టీ తయారు చేసి కప్పుల్లో పోసి ట్రేలో పెట్టి మా వారి చేతికి ఇచ్చాను. మరి మీ వారు ఫ్రెండ్స్కి అందరికీ టీ ఇచ్చారా? తాగి ఏమనలేదా? మా వారు వాళ్ళకు టీ ఇచ్చి వాళ్ళు తాగే రెడీ అయ్యే లోపల ఒక మాట అన్నారు. ఏమన్నారే? అందరికీ టీ పెట్టిన కప్పుల్లో ఒక కప్పులో చక్కెర వేయలేదు. అదేంటే అన్ని కప్పులకు చక్కెర వేయలేదు కదా, ఒక కప్పుకే చక్కెర వేయలేదని ఎందుకు చెప్పిండు? వినవే, విన్నాక అప్పుడు మాట్లాడు. ఓపిక పట్టవే చెప్తాను. చెప్పు చెప్పు. ఒక కప్పులో చక్కెర వేయలేదు, కానీ ఆ కప్పు ఎవరికి వస్తుందో చక్కెర లేని వాళ్ళు రాత్రికి అందరికీ డిన్నర్కి బిల్లు కట్టాలి, అది ఎవరో చెప్తే వాళ్ళే బిల్లు కట్టాల్సి ఉంటుంది అని చెప్పారు మా వారు ఫ్రెండ్స్తో. నిజమేనే, సమయస్ఫూర్తితోనే బాగా వ్యవహరించారు మీ వారు. ఏముంది, అందరికీ ఫుడ్కి డిన్నర్కి బిల్లు పెట్టాలంటే ఎందుకు వచ్చిందని సైలెంట్గా తాగేసింటారు. అవునే, అదే జరిగింది. అందరు టీ తాగి చాలా తీయగా టేస్టీగా ఉందని చెప్పారే. వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేను మా వారు చాలాసేపు నవ్వుకున్నామే. మా వారి సమయస్ఫూర్తి చూసి నాకు చాలా సంతోషం అయ్యింది. నిజమే కదే, మర్యాద పోకుండా మాట రాకుండా బాగా మేనేజ్ చేశారు మీ వారు. He is great, really great. అవునే.